హాయ్ ఫ్రెండ్స్, సాయ మందిరే. ఈరోజు బాతిత్కు తండ్రి ఆస్తి ఇత్తస్కే కొన్ని రోజుల తర్వాత మళ్ళా ఆస్తి పెరికెట్ తీసుకుట్టుకు ఏవైనా కారణం మందా ఇందరికి కెత్తను నేడు వీడియో. ఇత్కు మనకి సర్వసాధారణంగా డాక్యుమెంట్ రాసిసోరు మంతోరు. రాసిత్తస్కే మన్రే వ్యవసాయం తుంగోరు మంతోరు, ఇయ్యన్ తుంగనస్కే ఒరో టైంతే బార్ మంత ఇత్కు మళ్ళీ తండ్రి మళ్ళీ ఆస్తిని పెరికెట్ తీసేసుకుంటారు. దాని కారణం బాతిత్కు కొన్ని కొన్ని టైంలో ఆస్తి డాక్యుమెంట్ రాసినస్కే ఒరో క్లాజు బాదన రాసుకుట్టుకు, క్లాజు ఇత్కు ఒకవేళ నాని ఊడుకోకుండా నా అవసరాల నిమిత్తం వైద్య ఖర్చు ఇవంతా బోతి ఎదుకొని మత్తుకు ఊడవెళ్ళే పరిస్థితిలో మత్తస్కే ఆ ఆస్తి తిరిగి నన్న తీసుకుంటాడు ఒక క్లాజు రాసుకుంటారు అనమాట. డాక్యుమెంట్ రాసినస్కే స్టాంప్ కాగితం పొర్రొ. ఆ క్లాజు మత్తుకు ఒకవేళ తండ్రి ఆస్తిని పెరికెట్కి తీసుకుండొచ్చు. అదేవిధంగా మళ్ళా పసుపు కుంకుమ కింద గిఫ్ట్ డీడ్ రూపంలో ఈసోరు మంతోరు. అలాంటి ఆస్తి తీసుకుండొచ్చా ఇత్కు, గిఫ్ట్ డీడ్ తుంగ్తస్కే దాంట్లో క్లాజ్ రాసుకుట్టుకే పెరికెట్ తీసుకుండొచ్చు. ఇత్కు తిరిగి తీసుకునే హక్కు మందిందర్ రాసుకుట్టుకే తీసుకుని, లేకపోతే దాన్ని తీసుకున్న కుదరు. కొన్ని టైంలో ఇత్కు తండ్రులు ముక్కవారు రాసిత్తస్కే ఊడటం ఇందరికి కెచ్చి ఆర్టీఓ తగ్గ అంజి మళ్ళా కంప్లైంట్ వాటుకు, అలాంటి టైంతో కూడా పిల్లంకి ఈసి మత్త ఆస్తి కూడా తీసేసుకుంజి మళ్ళా ఓరు నాన్నకి, అదే తండ్రికి అప్పగిస్తారు అనమాట. అలా జరగోరు మంత. ఇత్కు ఒక టైంలో ఆ తండ్రికి ముగ్గురు పిల్ల అనుకో, ఫస్ట్ ఒరో పీకిటి, తర్వాత మళ్ళా రెండు పీకి, మొత్తం ముగ్గురు. ముగ్గురు అత్తస్కే రెండు పీకింకి కీసి ఒరో పీకిటి తీతుకొని మతుకు, ఒకవేళ ఈ ఓండు అస్త సేనతుకు రాసి ఇదొచ్చు, ఇవ్రు రాసి ఒరొ రాసి ఇద్దుకుంటూ తుంగొచ్చు. లేకపోతే ముగ్గురు రాసుకోకుండా వేరే వానికి అత్కని రాసి పారదెంగొచ్చు అనమాట. అదే వారసత్వ పరంగా తాత ముత్తాత నుంచి వత్తది ఆస్తి ఇవ్రు కీసి ఒరంకి ఎదుకొని మతుకు, ఒకవేళ పార్టీషన్ సూటు వాడుకుండొచ్చు. ఇత్కు మాకు మా అక్లోరికి ఇవ్రికి ఇత్తోండు, నాకు ఇదిలో ఇందరికి కెచ్చి మన్రే కోర్టుని అంజి పార్టీషన్ సూట్ వాటుకుట్టుకు మొత్తము నానంకి, మొత్తం ఈ నలుగురికి నాలుగు బాగా తుంగ్తోరు అనమాట. అలా ఒకవేళ మనకి సేను ఊరికి పోతే పార్టీషన్ సూట్ వాటుకుంజి కోర్టుని మనని మన ఆస్తి పొందొచ్చు అనమాట. ఇలా చాలా మంత. సరే మంతం ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్ తుంకురుండు. మంతం ఫ్రెండ్స్.